Hi everyone, TSNPDCL JLM నోటిఫికేషన్కు సంబంధించిన 2018లో 2500 మంది పోస్టులకు నోటిఫికేషన్ అయితే ఇచ్చినారు. అప్పుడు మొదటి లిస్టు, రెండవ లిస్టు, మూడవ లిస్టు, అలా మూడు లిస్టులు అయితే పిలిచి పోల్ క్లైంబింగ్ అయితే నిర్వహించినారు. అయినప్పటికీ ఇంకా 250 పోస్టులు అయితే మిగిలిపోయినాయి. అయితే అక్కడికి నోటిఫికేషను క్యాన్సిల్ చేసి ఇక రిక్రూట్మెంట్ క్లోజ్ చేసినారు. అయితే కొంతమంది అభ్యర్థులు కోర్టును ఆశ్రయించి, మేము క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉన్నాము, మాకు ఆ మిగిలిపోయిన పోస్టులకు అవకాశం ఇవ్వండి అని కోర్టును ఆశ్రయించడం అయితే జరిగింది. అయితే కోర్టు క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉన్నప్పటికీ మీరు నోటిఫికేషన్ ఎట్లా క్లోజ్ చేస్తారని చెప్పి వాళ్ళకు కూడా మిగిలిపోయిన వాళ్ళకు క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు పోల్ టెస్ట్ అనేది నిర్వహించాలని కోర్టు అయితే డైరెక్షన్ ఇచ్చింది. సో దాని కారణంగానే ఫోర్త్ లిస్ట్ అయితే పిలిచినారు. ఫోర్త్ లిస్ట్లో కూడా ఇంకా కొంతమంది 50% పోస్టులు అయితే మిగిలిపోయినాయి 5 జిల్లాలకు సంబంధించి.
ఒకరినొకరు పట్టుకొని చేయండి, లేకపోతే.
అలాగే మళ్ళీ ఫిఫ్త్ లిస్ట్ కూడా పిలవడం జరిగింది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న అభ్యర్థులు ఫిఫ్త్ లిస్టుకు సంబంధించిన అభ్యర్థులు. అలాగే ఇంకా ఇందులో కూడా ఇంకా పోస్టులు మిగిలిపోయే ఛాన్స్ ఉన్నది కాబట్టి, ఎందుకంటే వీళ్లకు ప్రాక్టీస్ చేసడానికి సరిపోయేంత టైం లేని కారణంగా పోస్టులు అయితే మిగిలిపోతున్నాయి. కాబట్టి ఇంకా సిక్స్త్ లిస్ట్ కూడా పెట్టే అవకాశం ఉన్నందున మిగిలిన అభ్యర్థులు ఇంకా రెడీగా ఉండి పోల్ క్లైంబింగ్ ప్రాక్టీస్ చేయగలరు. ఇప్పుడు ఈ ఫిఫ్త్ లిస్టుకు ఎంత మార్క్స్ వరకు అయితే పిలిచిండ్రో మీకు ఆల్రెడీ లిస్టు చాలా మంది వద్ద ఉన్నది. కాబట్టి ఈ లిస్టు కూడా చూసి నెక్స్ట్ వాళ్ళు రెడీగా ఉండి పోల్ ప్రాక్టీస్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. All the best everyone, thank you.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఫోర్త్ నుంచి 10th వరకు ఉంటుంది. 10th వరకు స్టడీ అంటాడు. ఎస్ఎస్సి మేము హాల్ టికెట్ ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే వదిలేయండి. ఇప్పుడు ఏదైనా పర్వాలేదు, ఉంటే తీసుకపోండి, లేకపోతే సార్ మళ్ళీ నేను ఒక 10 డేస్ అట్లా టైం ఇస్తారు. ఆ 10 డేస్లో సబ్మిట్ చేస్తా అంటే సరిపోతుంది. కాబట్టి ఏది సర్టిఫికెట్ల గురించి మీరు టెన్షన్ తీసుకోకూడదు. సర్టిఫికెట్ ఉన్నా ఏది ఉన్నా లేకపోయినా, అంటే ITI certificate compulsory, SSC memo compulsory, ఈ స్టడీ అనేది కంపల్సరీ, అన్నీ కంపల్సరీ. కానీ కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఓబీసీ ఇది మన క్రిమిలేయర్ ఉంటుంది. ఒకవేళ అది వాళ్ళు క్రిమిలేయరు సపోజ్ అవైలబుల్ మనకు రాలేదు, తీసుకోలేదు అనుకో, ఏం చేస్తారు సార్, ఇంకో 2-3 రోజులలో నేను సబ్మిట్ చేస్తానని చెప్పండి. కాకపోతే పోల్ ఎక్కడం అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇది అయిపోయినాక మిగతా అన్నీ తర్వాత టైం తీసుకొని అయినా మనం ఇచ్చేయచ్చు. కాబట్టి పోల్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్త తీసుకోండి. ఆ ఫుడ్ కానీ, మనము ఆడ పోయే వాళ్ళతోటి బిహేవ్ చేసే పద్ధతి కానీ మంచిగా ఉండాలి, నీట్గా ఉండాలి. ఏది పడితే అది మాట్లాడద్దు. అవసరం ఉన్నంత వరకే మాట్లాడండి. ఆడ అన్ని మైక్లు అనౌన్స్ చేస్తారు, ఎట్లా ఉండాలి, ఏం చేయాలి, ఎట్లా ఎక్కాలని డెమో ఎట్లాగ చూపిస్తారు. ఒక వ్యక్తి ఎక్కుతాడు మీ ముందే, ఎక్కి చూపిస్తాడు, అట్లనే ఎక్కాల బాబా అని అంటాడు. మీరు మీ ఇష్టం, కూర్చొని ఇప్పుడు నువ్వు కూర్చొని అయినా కొట్టగలుగుతావు. నువ్వు కూర్చునేటప్పుడు ఇబ్బంది పడుతున్నావు కాబట్టి ఒకవేళ నువ్వు డైరెక్ట్ కొట్టాలనుకుంటే డైరెక్ట్ కొట్టు, లేదని అంటే కూర్చొని అయినా కొట్టు. నువ్వు కూర్చుంటే కొంత టైం అనేది దొరుకుతుంది మనకు. వాస్తవానికి ఇప్పుడు ఈయన చిన్న ఏజ్ కాబట్టి టకటక ఎక్కుతాడు, దిగుతాడు, కొడతాడు. ఆయనకు కంఫర్ట్నెస్ ఉన్నది, ఏజ్ చిన్న ఏజ్ కాబట్టి ఆ స్టెమినా ఉన్నది. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు పైదానికి ఎక్కి అట్లనే దిగే అంత స్టెమినా లేదనుకో, అప్పుడు ఏం చేస్తావు, ఆడ కూర్చుంటావు. కూర్చొని కూర్చోవచ్చు, అంటే సిట్టింగ్ దగ్గర దానికా పోవాలి.
కొంచెం కూర్చోద్దు.
ఇప్పుడు నిన్న ఎవరో మిస్టేక్ చేసారు, అక్కడ దానికా పోయి సగం దానికా పోయినాక ఆడ అందుతలేదు, అది నువ్వే కదా అందుతలేదు. అందకపోయే వరకు ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక స్టెప్ తీసుకొని పోతే అక్కడ డిస్క్వాలిఫై చేస్తారు. కాబట్టి అట్లా చేయకుండా కంప్లీట్ పైదానికా పోయి దగ్గర అవసరమైతే ఒకసారి ఇట్లా చూస్తే అయిపోయి ఏమున్నాయి, ఒకసారి ఇప్పుడు ఎక్కే క్రమంలో ఒకసారి ఇట్లా చూస్తే అయిపోయాయి.
బాయ్.
అట్లా టెన్షన్ తీసుకోకుండా పైదానికా పోయి టాపు కొట్టి కింద దానికా మంచిగా రండి. కూర్చోండి, వీలైతే కూర్చోండి, లేకపోతే డైరెక్ట్ కూడా కొట్టండి. నువ్వు కూడా మ్యాక్సిమం ఇక కూర్చునుడు ఉంటే నువ్వు వీలైతే కూర్చో, లేదనంటే డైరెక్ట్ నిలబడి కొట్టి రావచ్చు. మీరు కూడా అంతే,
అదే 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 అట్లనే పోయి
డైరెక్ట్ కొట్టిరా. నువ్వు ఒకటి చేయాల్సింది ఏంటంటే నువ్వు స్పీడ్ తగ్గించు. నీకు స్టెమినా ఉన్నది, మస్తు స్టెమినా ఉన్నది కాబట్టి కొంచెం స్పీడ్ తగ్గించు. ఎందుకంటే ఇప్పుడు దరిద్రము ఎట్లా వస్తుందో తెలియదు. అది ఆ స్పీడ్గా పోయే క్రమంలో సపోజ్ కాలేజ్ జారు పక్కకే పోయింది అనుకో, నువ్వు పోదు అనుకుని పోదానే కోరుకుందాం, పోవద్దనే కోరుకుందాం.
స్పీడ్ పోయే క్రమంలో జాగ్రత్త.
బట్ జరిగింది అనుకో, ఇఫ్ జరిగింది అనుకో, ఇక నువ్వు ఇంత ప్రాక్టీస్ చేసి లాభం లేదు. కాబట్టి నేను మొదటి నుంచి చెప్పేది అదే, నీకు కొంచెం స్లో ఎక్కుతో బరాబరే, కాన్ఫిడెన్స్ ఉన్నది నాకు కూడా ఉన్నది. కొంచెం స్లో చేయడం వల్ల పర్ఫెక్ట్ అని అబ్బా వీడు పర్ఫెక్ట్ ఎక్కుతాను రా అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కాబట్టి అది ఒక్కటి మంచిగా చూసుకో నువ్వు. ఇక నువ్వంటే ఇక యాజ్ యూజువల్గా సేమ్ అట్లే పో, సిట్టింగ్ కొంచెం చూసుకో. ఇక నువ్వు ఈరోజు నువ్వు 6 సార్లు పోలీస్ కానిస్టేబుల్ మిస్ అయిందంటే ఇది గొప్ప అవకాశం కావచ్చు నీకు, నాకు తెలిసి.
దీన్ని మంచిగా యూజ్ చేసుకుంటే దానికన్నా బెస్ట్ జాబ్ ఇది. నిజంగా చెప్తాను. పోలీసుల దానికన్నా కూడా పోలీసు అది బేసిక్ ఎంత ఫీజు? 25? 25 కాదు, తక్కువనే ఉన్నది. సార్ దానికన్నా కూడా ఇది బేసిక్ మంచిదే, జీతాలు బాగానే ఉంటాయి ఇందులో. కాబట్టి అది ఇక నువ్వు నీకు బెస్ట్ అవకాశం ఇదైతే. ఇప్పుడు అందరికి కూడా అసలు 6 సంవత్సరాలకు లిస్టు పెట్టుడేంది, మీకు లిస్టులో పేరు వచ్చుడేంది, మీరు ఈ ప్రాక్టీస్ చేసుడు అంటే ఎంత గొప్ప అవకాశం ఇది. కాబట్టి ఇది కరెక్టే యూజ్ చేసుకుంటే మాత్రం మీ లైఫ్ అయితే ఇప్పుడు ఉన్నదానికి సూపర్ లైఫ్ అవుతుంది. అది తీసుకోండి. ఓకే, ఆల్ the best అందరికి.
All the best, all the best, all the best, all the best,
All the best. చలో అక్కడ రండి.
నేను నెంబర్ ఎంత అన్న నీది?
సరే.
ఫోన్ నెంబర్ కాదు అలా.
వాళ్ళు 38 నెంబర్ కాదు, 28.
28. అందరు నా తర్వాత
ఏజ్ ఎంత?
ఎప్పుడునే ఉన్నారు.
33.
ఏజ్ ఎక్కువ కాబట్టి నేను తక్కువ.
నువ్వు డైరెక్ట్ అది ఎక్కుతావా? అటు అటు దిగినాక ఏం చెప్పాలంటే నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని రోజుల కంటే ఎక్కుతాను, నీకు ఏ డేట్ ఉన్నది అని చెప్పేసి అటు అటు నుంచి చెప్పు.
ఇప్పుడు తీయాలనా? ఇట్నే ఇట్నే పెట్టాను.
మొత్తం అట్లే అట్లే స్ట్రైట్ పెట్టాలి. అడవే చెప్పు కొంచెం నీ వివరాలని.
దండల సందీప్ నా పేరు. టేక్మాత విలేజ్. 15 డేస్, 5 డేస్ నుంచి పోల్ క్లైంబింగ్ కోచింగ్ వస్తుంది.
దా, ఎవరు వస్తారు? దా.
కంగ్రాట్స్.
వీడియో ఆపకు, కంటిన్యూ.
ఆయన మొత్తం లేదా?
ఆయన ఎట్లయినా పెట్టి
అది ఏంటా రాట్లా.
మన అది మోటార్స్ అటు ఇటు రిపేర్ చేసేటప్పుడు
ఇట్లా గుద్దుడే మోటార్ వైర్లు ఇట్లా ఇట్లా గుద్దుడే, ఇట్లా చేయబడి కొట్టుడే.
రాట్లా.
లేకపోతే కొట్టుడైనా మళ్ళీ వాటిని ఎక్కించరాదు.
ఈయన పోలీస్ ఆట నువ్వు ఎట్లా పడతా
ఇది వేసుడా అది వేసుడా ఎట్లా
పోలీస్ ఆట.
నీకంటే స్మూత్ కాబట్టి నువ్వు స్మూత్గానే ఉంటావు, నీ అంటే ఏమున్నాయి కాబట్టి స్మూత్గా ఉంటావు.
అందుకే మెత్తగా ఉంటే ఆడ ఏమంటా దగ్గర బలం దండ కొట్టపోయినా అయిపోవాలి.
దాన్ని మంచిగా పెట్టుకున్న తర్వాత మంచిగా కంఫర్ట్ ఉన్నదా లేదా మంచిగా చెక్ చేసుకోవాలి.
పని తెలియాల్సింది ఏం లేదు సార్. ఎంత కాబట్టి
ఇట్లా కింద కూర్చో అన్నున్నట్టు కరెక్ట్. ఇట్లా కింద కూర్చుంటే నీకు కంఫర్ట్ తెలుస్తుంది. ఇట్లా మంచిగా ఇట్లా దూరం, ఇట్లా ఇట్లా దూరం కూర్చో, ఇట్లా ఇట్లా దూరం కూర్చుంటే బెల్ట్ ఇట్లా లూజ్ అవుతుంది.
మంచిగా కూర్చో, ఏం కాదు కూర్చో.
ఏయ్, కాన్ఫరెన్స్ కాల్.
అట్లా పెట్టి తీస్తే కూడా రిస్క్ వస్తాయి.
ఏది గదేం లే,
నువ్వు ఎక్కాలి, ఎక్కుతేనే ఇక అడుగు వేసిందంటే పట్టుకొని అడిగేసి.
అట్లే కూర్చో. ఇక చూసినా ఇక్కడనే ఉంటుంది అప్పుడప్పుడు.
అంత దూరం ఉన్నాను.
ఇదే అక్కడ జరిగింది అనుకో పరిస్థితి అంతేనా?
ఇన్ని రోజులు చేసిందంతా వేస్ట్ అయిపోయా.
అంతేగా
ఇంకేమున్నది?
తీసుకో.
మన సగమే ఉన్నట్టు మన ప్రయత్నం మనం చేద్దాం. మన పైకి ఇవాళ అదృష్టం.
అది 100% డిస్క్వాలిఫై అది. చూడు, ఇదే అట్లా అక్కడ జరిగితే పరిస్థితి
ఎంత
అన్న
మనం ఎంత
ఎక్కుతాడు.
ఇన్ని రోజులంతా అన్న ఇక మేనేజ్ చేసి లాస్ట్ మూమెంట్.
ప్రాక్టీస్ చేసి కూడా వేస్ట్ వేస్ట్ అయిపోయింది. ఏం కాదు, ఇక్కడ జరిగింది కానీ అక్కడ జరగదు.
ఏంగా ఏంగా బాగా ఎక్కినావు నువ్వు మస్తు.
కానీ
అదే
అయితే కూర్చోకు ఇక, నువ్వు రేపు కూర్చోకు ఇక, అట్లే కొట్టేసేయి.
అదేదో ఇక్కడే జరిగింది, అక్కడ జరగకుండా ఉంటే అయిపోయాయి.
మన ఇష్టం, పైకి ఎక్కి అక్కడనే కొట్టేసేయి. కూర్చుంటే మూమెంట్ కనపట్లేదు.
రిస్క్
ఒకరు రండి.
నా పేరు నాగుల కుమారస్వామి. నేను 5 డేస్ అవుతుంది కోచింగ్ తీసుకుంటే. నాది 15th pole climbing ఉంది.
మరి 150 వరకు ఆల్రెడీ చేసారు కదా. ఇప్పుడు మనం పోతే 500 వచ్చేటట్టు ఉండదు. ఇంకా పెద్ద ఏరియా చూడండి. అది అవసరం లేదు, సాయంత్రం పెట్టుకుందామా?
సాయంత్రం వరకు పర్వాలేదు, ఇంటిమేట్ చేస్తే అయిపోతుంది.
శ్రీకరాజు.
ఇప్పుడు వాళ్ళకి ఇంటిమేట్ చేద్దాం సార్. షాప్ అంత ఉంది కదా, ఇద్దరు.
ఇదే ఫైనల్గా తీ పోవాలి. లాంగే చేతులు ఒక దగ్గర పోనీయకు, లాంగే కొంచెం హ్యాండ్స్ లాంగే తీసేయి, తీసి లెఫ్ట్ లెగ్ the, దానికన్నా కిందకే. ఏంది
అసలు అయితే జాగ్రత్త. నాకు నిన్న మొన్న అంతకుముందు చెమట రాకలేదు, ఇప్పుడు చెమట వస్తా.
ఇప్పుడేమో కానీ ఆ బెల్ట్ చూస్తేనే భయం అవుతాను, పెట్టుకోవాలని
ఇక్కడ ఇంకా భయం అవుతుంది మరి, ఆడ చాలా మంది ఉంటారు కదా.
రోజు ప్రాక్టీస్ మాకు
అంటే ఎట్లా కేటగిరీ
చేయాలి.
ఇదే.
గుడ్. ఒక్క స్టెప్ అందుతుందా? రైట్. అట్లయినా ఏం కాదు, సరిపోతుంది. దిగు. వెరీ గుడ్, అంతే. Very good. ఇది వరకు రైట్, అంతే, సూపర్. ఒక్క స్టెప్ తీసుకోవాలి అలా. ఇంకొకటి తక్కువ అయింది అంటే కొంచెం ఇప్పుడు ఇట్లా ఇట్లా అని తీసుకున్నావు కదా, అట్లా కూడా మనకి ఏర్పడద్ది అది.
నా పేరు Kokkula Ramesh. Pole climb test 15కు ఉంది. 2 డేస్ అవుతుంది రావాలి.
అంతే, అంత భయపడితే భయపడితే
జారిందా?
జారలే, ఏం జారు.
జారలే జారలే.
కాకపోతే హైట్ ఉండేసరికి కింద నుంచే ఇట్లా
అందుతుంది అంతే.
ఇక హైట్ ఉన్నా కాబట్టి అది అడ్జస్ట్ అవుతుంది, ఏం కాదు, సరిపోతుంది. అది అందుతుంది కాబట్టి ఆయన అక్కడి వరకు పోయిండు అనుకుంటారు, అది మిస్టేక్ ఏం లేదు. ఇది ఇట్లనే సేమ్ ఆడ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఇక పోవాలి, జరని పోనీ, ఏం కాదు, పోనీ, ఏం కాదు, పోవాలి,
పోలే.
రైట్, పోనీ
వచ్చేసాను.
పోనీ. ఒక్క స్టెప్, ఇంకో స్టెప్, అదే ఇక కూర్చో, ఇక
అక్కడనే ఉండి పెట్టినా, అక్కడనే ఉండి పెట్టినా కానీ నేను అక్కడనే ఉండి పెట్టినా.
దిగు, కూర్చోకుండా దిగు,
రెండు కాళ్ళు ఒక దగ్గర రానియకు.
తీసేయి, కాళ్ళు ఒక దగ్గర రానియకు, దానికన్నా కిందికి పోని, లెఫ్ట్ లెగ్ తీ, లెఫ్ట్ లెగ్ దానికన్నా కిందికి రాని, అట్లా, దానికన్నా కిందికి పోని, కిందికి పోని, తీసేయి. అది ఒక్క దగ్గరికి ఎందుకు వస్తాను,
దగ్గరికి రావద్దు.
తీసేయి.
ఓకే ఓకే, మస్తు ప్రూవ్ అయినా.
దా.
నా పేరు మహేశ్వర్ బాకి, మాది చండ్రుగొండ. JLM practice చేశాను.
దగ్గర ఇంకా పడకపోతే.
మంచిగా.
పోనీ రైట్ పోనీ. ఇప్పుడు సూపర్ దిగుతాను తెలుసా, ఆయన ఎక్కు సూపర్ దిగుతాడు.
మంచిగా దిగుతాను.
ఏమైంది అక్బరు నీకోసము ఎంత అదే చేస్తాడు. రజాక్ రజాక్ వాడు ఎప్పుడు
నా పేరు ఆసిఫ్ పాషా. 15 తారీఖు నాకు పోల్ క్లైంబింగ్ ఉన్నది.
రేపు ఉండని ఏమైతుంది? నువ్వు నిన్ననే ఎత్తివి, ఏం చేద్దాం?
ఈరోజు చూసుకున్నాను.
చూసుకోలేట, నిన్ననే చూసుకున్నాడట.
తీసుకోలే.
సగం మొదల సగం
ఓకే.
వాళ్ళు తీసేయి, లాంగ్ తీసేయి. ఇంకా బాడీని మొత్తం దగ్గర లాక్కోవాలి.
అంటే మనకు లాగి బండ లాగి దూరం అట్లా లాగి బండ పెడతాను. ఈ ఎండకు
దిగు దిగు,
మళ్ళీ వెనక్కి రావాలి.
తీసేయి, అడుగు తీసేయి.
మనకు మూమెంట్ రావట్లేదు.
పడవు పడవు కానీ పట్టుకుంటుంది.
నడుములు పడుతుంది.
ఒకటేసారి
డైరెక్ట్ పోతాడా? కిందికి పోతాడు డైరెక్ట్.
ఎవరు లేరు కదా ఇక.
ఎవరు లేరు.
ఒకరినొకరు పట్టుకొని చేయండి లేకపోతే.
అట్లా.